హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ముచ్చటగా మూడోసారి పెళ్లి చేసుకోబోతున్న 60 సంవత్సరాల కుర్రోడు అమీర్ ఖాన్. మనకు తెలుసు, ఈ ముస్లిం యాక్టర్స్ ఎజెండా ఒకటే ఉంటుంది. హిందూ అమ్మాయిలను, అది ఎవరైనా కానీ, నార్మల్ పర్సన్ అయినా కానీ, అది సూపర్ స్టార్ అయినా కానీ, ఎవరైనా కానీ, వీళ్ళ ఎజెండా ఒకటే ఉంటుంది. అంటే ఒకవేళ చూడండి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకో, ముస్లిం హీరో హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకో, వాడిని ఆదర్శంగా తీసుకొని ఆ ట్రెండ్ని మిగతా వాళ్ళు ఫాలో చేస్తారనమాట. వాళ్ళకి సంబంధించిన తెగ వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళు. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఎవడైతే అమీర్ ఖాన్ అయినా కానీ, షారూఖ్ ఖాన్ అయినా కానీ, సైఫ్ అలీ ఖాన్ అయినా కానీ, వీళ్ళకి ఏం చేస్తారంటే బయట నుంచి ఇస్లాంకి సంబంధించిన వీళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అయినా కానీ, డబ్బులు బాగా ఉండేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేస్తారంటే వీళ్ళు కావాల్సుకొని మీరు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటారా, ఎందుకంటే మీరు పెళ్లి చేసుకుంటే కనుక మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు కూడా ఫాలో అవుతారని చెప్పేసి ఒక పగడ్బందీగా ప్లాన్ చేసి వీళ్ళని హిందూ అమ్మాయిలను పెళ్లి చేసుకునేటట్టే చేస్తారనమాట. దానికి పెద్ద మొత్తాన డబ్బులు అందుతాయి వీళ్ళకి. ఇప్పుడు అమీర్ ఖాన్ గారు ఏం చేశాడంటే, అంతకుముందు రీనా దత్తా ఎవరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆమెకు విడాకులు ఇచ్చిండు. దాని తర్వాత ఇద్దరు అబ్బాయిలు అనుకుంటా, అందులో ఆ ఇద్దరిని కూడా ముస్లిం లానే, అంటే ముస్లిం సాంప్రదాయాల ప్రకారమే పెంచుతున్నాడు అనమాట. దాని తర్వాత రెండో పెళ్లి చేసుకున్నాడు అమృతరావు. ఆమె మన తెలుగు అమ్మాయి. ఆమె సమ్ ఒక మూవీలో పరిచయం అయితే ఆమెను కూడా ట్రాప్ చేశాడు. ఆమెతో కూడా పిల్లలు కన్నాడు. వాళ్ళని కూడా ముస్లిం పద్ధతి ప్రకారమే జీవనం సాగిస్తున్నాడు అనమాట. ఇప్పుడు గౌరీ స్ప్రాట్ అని చెప్పేసి ఒక అమ్మాయిని మళ్ళీ ట్రాప్ చేశాడు వీడు. ఇలా ఎవరైనా కానీ హిందూ అమ్మాయి ట్రాప్ కావాలి, హిందూ అమ్మాయి భవిష్యత్తు ఖరాబ్ చేసుకోవాలి. చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా కొద్దిగా సెన్స్ ఉండాలి కదా. వీడు ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలను పెళ్లి చేసుకుని వదిలిపెట్టేశాడు, వాళ్ళ పిల్లలను కూడా వదిలిపెట్టేశాడు. ఇప్పుడు రేపటి రోజు నన్ను చేసుకుంటే నన్ను కూడా ఇలాగే మోసం చేస్తాడన్న జ్ఞానం ఉండాలి కదా. డబ్బు కోసం తప్ప ఇంకేంటి చెప్పు. 60 సంవత్సరాలు తిరిగి వాడిని పెళ్లి చేసుకొని ఏం ఉద్ధరిద్దామని చెప్పేసి డబ్బు కోసమే కదా. ఆ డబ్బు కోసం మరి మీరు ఇంత నీచానికి దిగజారాలా? వాడిని పెళ్లి చేసుకొని కొన్ని రోజుల తర్వాత యూజ్ చేసుకుని వదిలిపెట్టేస్తాడు. దాని తర్వాత ఏంది, ఆస్తి అనుభవిద్దాం అని చెప్పేసి అంతే కదా, అంతే ఉన్నట్టుంది. వీడు ఇలా చేస్తాడు. దాని తర్వాత షారూఖ్ ఖాన్ గాడు వీని పద్ధతే, హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, గౌరీ ఖాన్ని. గౌరీ అయితే గౌరీ ఖాన్ని చేస్తాడు ఆమెని. దాని తర్వాత వాళ్ళను ముస్లిం సాంప్రదాయ పద్ధతుల ప్రకారమే పెంచుతున్నాడు అనమాట. దాని తర్వాత ఈడేం చేశాడు, వీడు వాడి పేరు ఏం పేరు, కరీనా కపూర్ వాళ్ళ హస్బెండ్ సైఫ్ అలీ ఖాన్. సైఫ్ అలీ ఖాన్ దాంట్లో ఒక చేంజ్ జరిగింది. ఆ సారా అలీ ఖాన్ ఏంటంటే హిందూయిజాన్ని స్వీకరించింది అనమాట. ఇక్కడ మాత్రం వాడికి కొద్దిగా మొట్టికాయలు పడ్డాయి వాడికి. సరే, ఏదైతే ఏంది, ఏదైనా కానీ హిందూ అమ్మాయిలు ట్రాప్ అవ్వాలి, హిందూ అమ్మాయిలు ముస్లింగా కన్వర్ట్ అవ్వాలి, వాళ్ళ పిల్లల్ని ముస్లిం సాంప్రదాయ ప్రకారమే మళ్ళీ వాళ్ళని పెంచాలన్నమాట. ఇప్పుడు రేపు గౌరీ స్ప్రాట్ సంగతి కూడా అదే ఉంటుంది. ఆమెను కూడా ఏం చేస్తాడు, ట్రాప్ చేస్తాడు, ఆమె పేరు మారుస్తాడు. అండ్ దాని తర్వాత పుట్టబోయే పిల్లలకి మళ్ళీ ముస్లిం పద్ధతిలోనే పేర్లు నామకరణం చేస్తాడు. అండ్ మళ్ళీ వాడికి ఇంకా వాడి జీవితం అంతా ఇంకా ముస్లిం కమ్యూనిటీలో పోతుంది అనమాట. ఇదే అనమాట. ఇలాంటి విధవలు ఏం చేయాలంటే మనం మూవీస్ అన్ని బ్యాన్ చేయాలి. ఆల్రెడీ ఇంతకుముందు మనం మూవీస్ బ్యాన్ చేసాం, ఎందుకంటే మీకు తెలుసు కాబట్టి మన హిందూ దేవి దేవతలను పీకేలో ఘోరంగా అవమానించింది కాబట్టి వీడికి మళ్ళీ బుద్ధి చెప్పాలి. అది ఎలా బుద్ధి చెప్తారంటే no collections, Aamir Khan movies అన్ని బ్యాన్ చేయాలి. జై శ్రీరామ్.